హాయ్ గాయ్స్, ఈరోజు నేనైతే టమోటా ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏమో చూడండి. టమోటాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుంటే చా మనం తినేటప్పుడు పచ్చిమిర్చితో సహా తినేయచ్చు. ఇవేం పెద్దగా కారం లేవు. ఆనియన్స్, తెల్లగడ్డ, కరివేపాకు. ఇదే అండి, చాలా సింపుల్ డిష్ అనమాట. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా త్వరగా చేసుకు చేసుకోవచ్చు. పనికి పోయే వాళ్ళు అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సింపుల్ అండ్ సూపర్ అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా చేస్తానో చూపిస్తాను. First of all stove on చేసుకోవాలా. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా.
ఇది చాలా చిన్నగా వస్తుంది, ఎక్కువ అయిపోయింది అనుకోద్దండి.
ఇది కొంచెం కాగిన తర్వాత చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం దూరం ఉండండి, అవి ఎగురుతాయి అన్నమాట, ముఖం మీద పడతాయి. ఇప్పుడు వచ్చేసి అవి ఇంకా వేగలేదు, వేగాల.
చూడండి, టప్ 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 అన్నప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. వేగుతున్నాయి అవి, ఇంకెక్కువసేపు పెట్టకూడదు, ముఖం మీద వచ్చి పడతాయి.
ఓకే, డన్. ఇప్పుడు ఆనియన్స్, ఆనియన్స్ వేస్తున్నాం. చూడండి, ఆనియన్స్ ఇలా అయ్యాయి కదా, కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ కలర్. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిర్చి ఇక్కడే ఉన్నాయి, చేతితోనే వేస్తాను. పచ్చిమిర్చిలో టమాటా. ఒకవేళ ఇందులో కారం తక్కువైతే మళ్ళీ కొద్దిగా మిరప్పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు. కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఫ్రై అవుతుంది కాబట్టి కరివేపాకు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తెల్లగడ్డలు అన్నమాట. ఇట్లా దంచాల. ఇట్లా దంచితే దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కర్రీలోకి వచ్చి టేస్ట్ బాగుంటుంది. దంచకుండా అలానే వేసినామనుకో సరిగ్గా అవి ఫ్రై అవ్వవు, టేస్ట్ బాగుండదు. ఇది ఒక చిన్న టిప్. టమోటాస్ వేసాను.
కేజీ టమోటా.
కేజీ కాదు అవి, కొన్ని ఒక కొన్ని ఎన్ని అని కూడా చెప్పలేము, కాలు కిలోకి కొన్ని ఎక్కువ. చూడండి, ఇప్పుడు ఈ టమోటా ఫ్రైలోకి పసుపు కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాం. నేను అందాజు వేస్తాను, మీరు స్పూన్తో కొద్దిగా వేసుకోండి చాలు. curry కొంచెమే కాబట్టి పసుపు కూడా కొంచెమే. ఇప్పుడు ఈ టమోటా త్వరగా ఫాస్ట్గా ఉడకాలంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. దీంట్లో సాల్ట్ వేసుకుందాం, ఇంకొక ఇంకా కొద్దిగా వేసుకుందాం. చూడండి, వేసుకోండి. తక్కువ అయితే మళ్ళీ చూసుకొని వేసుకోండి. తక్కువ అయినా పర్వాలేదు, ఎక్కువ అయితే ఏం చేయలేం తర్వాత. దీంట్లో నేనేం వాటర్ ఏం వేయలేదు. ఈ టమాటాలే ఉడికి దాంట్లో ఉన్న వాటర్ బయట వచ్చి బాగా ఉడుకుతుంది అన్నమాట. ఆయిల్ టమాటాలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో మూత పెడదాం, దీనిపైన, దీంట్లో కాదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కవర్ చేద్దాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. డన్. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, తీసి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటిపోతుంది. నేను సిమ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఒకసారి కలుపుదాం. చూడండి, ఇది ఉడుకుతా ఉంది కదా, ఇది మళ్ళీ ఇంకొద్దిసేపు పెడదాం. కరెక్ట్గా కుక్ అయింది. మీకు ఇలానే కావాలంటే ఇలానే తినేయచ్చు, లేదు దీంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను చూడండి, చాలు, ఇంతే. ఇలానే పెట్టేస్తే కొద్దిగా కుక్ అవుతుంది. ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సూపర్ ఉంది. చాలా ఈజీ రెసిపీ అన్నమాట, ఫాస్ట్గా అయిపోతుంది. కొద్దిగా ధనియా ధనియాల పౌడర్ అన్నమాట. ఇది ఉంటే వేసుకోండి, ఆప్షనల్ అన్నమాట. అన్నీ ఇది వేస్తే బాగుంటుంది టేస్ట్.
దీంట్లో కొద్దిగా శనగ్గింజల పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. ఆప్స్ అది ఉంటే వేసుకోండి. బ్యాచిలర్స్కి అయితే అవన్నీ దగ్గర ఉండవు కాబట్టి వాళ్ళకి ఈజీ ప్రాసెస్ ఇది. నేనైతే కొద్దిగా శనగ్గింజల పౌడర్ వేస్తాను. శనగ్గింజలు వేయించి దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి పక్కన పెట్టుకున్నాను. అది ఎప్పుడు ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది అన్నమాట. చూడండి, ఇది శనగ్గింజల పౌడర్ ఒకటి. ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను కొంచెం ఎక్కువే వేసుకుంటా ఉన్నా, ఫోర్ స్పూన్స్ చాలు. ఈ పౌడర్ ఎప్పుడు వేయాలంటే curry ఫైనల్కి వచ్చినప్పుడు వేయాలి, ముందే వేయకూడదు. చూడండి, ఇది కొద్దిగానే, ఇది వన్ మెంబర్కే కాబట్టి కొద్దిగానే చేస్తాను. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అయిపోయింది టమోటా ఫ్రై. ఎంత ఈజీ కదా, చాలా అంటే చాలా ఈజీ. ఈజీగా ఉన్నవి టేస్ట్ ఉంటాయి.
Like Maggi.
Maggi కాదన్నా, అవంతా తినకూడదు. చూడండి, టమోటా ఫ్రై రెడీ. చూసేయండి, బాగుంది కదా. ఇది రైస్లోకి చపాతీలోకి అయితే బాగుంటుంది. ముద్దలోకి రాగి ముద్ద అంటారు కదా, దాంట్లోకి ఏం బాగుండదు. రైస్ చపాతీ తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసుకోండి, ఇది ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. ఓకే అండి, అయిపోయింది మన tomato fry.
Please do subscribe to Hani Vlogs.
Honey vlog.
Bye.